ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీందర్ గౌడ్ కళా బృందం నుండి ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే ఇంత పెద్ద సంఖ్యలో హాజరైనటువంటి ప్రజానికానికి కళాభివందనాలు తెలియజేస్తూ, సీజనల్ వ్యాధులు, పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య భద్రత మీద మా కార్యక్రమం గ్రామ గ్రామాన, పల్లె పల్లెన విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. దాంట్లో భాగంగా కీర్తి నోట ఈ పూట ఒక చక్కటి పాట.
శుభ్రత పాటించు ఓయమ్మ, పరిశుభ్రంగా ఉండాలి మాయమ్మ.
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 పాటించకపోతే నీ జీవితము.
పాటించకపోతే నీ జీవితము.
పాటించకపోతే మన జీవితము.
పాటించకపోతే మన జీవితము.
రోగాల పాలై పాడైపోతది. శుభ్రత పాటించు ఓయమ్మ, పరిశుభ్రంగా ఉండాలి మాయమ్మ.
శుభ్రత పాటించు ఓయమ్మ, పరిశుభ్రంగా ఉండాలి మాయమ్మ.
పరిశుభ్రత పాటించు ఓయమ్మ, పరిశుభ్రంగా ఉండాలి మాయమ్మ.
శుభ్రత పాటించు ఓయమ్మ, పరిశుభ్రంగా ఉండాలి మాయమ్మ.
ఇల్లు వాకిలి ఊడ్చినవమ్మా, ఇంటి ముందట జల్లినవమ్మా.
ఇల్లు వాకిలి ఊడ్చినవమ్మా, ఇంటి ముందట జల్లినవమ్మా.
అంట్లేమో తోమినవమ్మా, ఇంటి వెనకాల జల్లినవమ్మా.
అంట్లేమో తోమినవమ్మా, ఇంటి వెనకాల జల్లినవమ్మా.
ఈగలు దోమలు మీ ఇంట్లో చేరి.
ఈగలు దోమలు మీ ఇంట్లో చేరి.
ఈగలు దోమలు మన ఇంట్లో చేరి.
ఈగలు దోమలు మన ఇంట్లో చేరి.
లేనిపోని రోగాలు మీకొస్తాయమ్మా. శుభ్రత పాటించు ఓయమ్మ, పరిశుభ్రంగా ఉండాలి మాయమ్మ.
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 నీటి పంపుల దగ్గర అక్క, మీరు బట్టలు ఉతికేరమ్మా.
నీటి పంపుల దగ్గర అక్క, మీరు బట్టలు ఉతికేరమ్మా.
నీళ్ళు పట్టే నల్లాల కాడ మీ పిల్లలు స్నానాలు చేస్తే.
నీరు పట్టే నల్లాల కాడ మీ పిల్లలు స్నానాలు చేస్తే.
మంచి నీరంతా మలినమైపోయే.
మంచి నీరంతా మలినమైపోయి.
మంచి నీళ్ళంతా మలినమైపోయే.
మంచి నీరంతా మలినమైపోయి.
లేనిపోని రోగాలు మీకొస్తాయమ్మా. శుభ్రత పాటించు ఓయమ్మ, పరిశుభ్రంగా ఉండాలి మాయమ్మ.
శుభ్రత పాటించు ఓయమ్మ, పరిశుభ్రంగా ఉండాలి మాయమ్మ.
పరిశుభ్రత పాటించు ఓయమ్మ, పరిశుభ్రంగా ఉండాలి మాయమ్మ.
శుభ్రత పాటించు ఓయమ్మ, పరిశుభ్రంగా ఉండాలి మాయమ్మ.
పరిశుభ్రంగా ఉండాలి మాయమ్మ, పరిశుభ్రంగా ఉండాలి మాయమ్మ.